తిరుపతి జిల్లా సుల్లూరుపేట పట్టణంలోని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల దీక్ష ఐదవ రోజుకి చేరుకుంది. అందులో భాగంగా శనివారం పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ వర్కర్లు, సిఐటియు నాయకులు సంఘీభావం తెలిపారు. గత ఐదు రోజుల నుండి పట్టణ పరిధిలో కార్మికుల సమ్మెతో మున్సిపల్ కార్యాలయం వద్ద ఆటోలు, ట్రాక్టర్లు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దీంతో పురవీధులన్నీ చెత్త వ్యర్థాలతో దర్శనమిస్తున్నాయి. దీంతో దుర్వాసన విపరీతంగా వెదజల్లుతోంది. పట్టణంలోని పలు హోటళ్లు, తినుబండారాలు దుకాణాల వద్ద చెత్త నిల్వ ఉండడంతో దోమలు, పందులు, కుక్కలు, పశువులు స్వైర విహారం చేస్తున్నాయి. దీంతో ప్రజలు రోగాల బారిన పడే ప్రమాదం పొంచి ఉంది. చెత్త వ్యర్థాలు వీధిలో ఎక్కువగా ఉండడంతో సమ్మెను విరమించుకోవాలంటూ మున్సిపల్ చైర్మన్, కమిషనర్లు కలిసి పారిశుద్ధ్య కార్మికులను కోరారు. అయితే వారి మధ్య చర్చలు ఫలించకపోవడంతో సచివాలయ సిబ్బంది చేత పట్టణ వీధుల్లో పారిశుద్ధ్యం చేయించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో సమ్మెలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు వారిని అడ్డుకున్నారు. దీంతో కమిషనర్ స్థానిక పోలీసుల సహాయంతో పారిశుద్ధ్య కార్మికుల ప్రధాన డిమాండును అడిగి తెలుసుకున్నారు. తమ సమస్య తీరే వరకు సమ్మె విరమించేది లేదంటూ కార్మికులు తేల్చి చెప్పేశారు.
Anganwadi workers and helpers union సమ్మె ఈరోజు పంతొమ్మిదో రోజుకు చేరింది. ఈ సమ్మెను విజయవంతంగా సామరస్యంగా మేము చేసుకుంటున్నాము. ప్రభుత్వం ఈ సమ్మెను కూడా పంతొమ్మిది రోజులు చేరింది. మహిళలు, అంగన్వాడీ కార్మికులు, పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళనే ఒక విచక్షణ జ్ఞానం కూడా కోల్పోయి ఈ రోజు ఎక్కడోళ్ళని అక్కడ అరెస్ట్ చేపిస్తుంది, ఎక్కడోళ్ళని అక్కడ విజ్ఞత కల్పిస్తుంది మా సామరస్యంగా చేసే సమ్మెని. ఈ ఈ రోజు ఈ మున్సిపల్ కార్మికులు కూడా ఐదో రోజు చేరింది ఈరోజు సమ్మె. ఈ మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళు చేసే పనికి తగ్గ వేతనం ఇవ్వమని అడుగుతున్నారు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని అడుగుతున్నారు. ఇది ఎంత దుర్మార్గం అంటే ప్రభుత్వం నిరంకుశ వైఖరి. అసలు కనీసం మహిళలను లేకుండా ఏ ఏ విధానాన్ని ఎవరు ఏం చేస్తున్నారో ప్రభుత్వం ఈ నిర్లక్ష్య ధోరణిని విన్నాడాలి, వెంటనే సమస్యలు పరిష్కరించాలి. పరిష్కరించని పక్షంలో మాకు కేసులేం కొత్త కాదు, మేము అన్నిటికీ తెగించి ఈదుల్లో పడున్నాం. ఈ రోజు మహిళలను కూడా చూడకుండా ఈ సీఎం గారు, ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుందో ఆంధ్ర ఆడుకుందాము, ఆయన జన్మదిన పుట్టినరోజు వేడుకలు ఇవన్నీ చూస్తా ఈ రోజు మహిళలను కూడా పట్టించుకోకుండా తోటి కార్మికులు, మున్సిపల్ కార్మికులను కూడా ఈ రోజు ఐదో రోజు సమ్మె చేస్తుంటే వాళ్ళు పట్టించుకోవటం లేదు. కాబట్టి కార్మికులందరికీ న్యాయం చేకూర్చేంత వరకు మేము సమ్మెను మాత్రం విడనాడము, సమ్మెను కొనసాగిస్తామని తెలుపు తెలుపుకుంటున్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.